Praise lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాలు, 39 పాత నిబంధన, 27 కొత్త నిబంధన. 39 పాత నిబంధన పుస్తకాలలో 2 పుస్తకాలు స్త్రీల పేరుతో రాయబడ్డాయి. ఒకటి రూతు గ్రంథము, రెండవది ఎస్తేరు గ్రంథము. ఎస్తేరు గ్రంథము బైబిల్లో 17వ పుస్తకము. ఇందులో 10 అధ్యాయాలు, 167 వచనాలు ఉన్నాయి. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత, ఇందులో మన భారతదేశం పేరు 2 సార్లు రాయబడ్డది. ఇండియా ఇండియా అని ఇంగ్లీష్ బైబిల్లో క్లియర్గా మనం చూస్తాము. అయితే ఇందులో దేవుడు అనే పదం కనబడదు. దేవుని ప్రస్తావన, ప్రవక్తలు, ప్రవచనాలు ఇందులో కనబడవు. ఇది చరిత్ర గ్రంథం. ఇందులో మనం చూసినట్టయితే యూదులు చెరపట్టబడి బబులోను దేశానికి తీసుకుపోబడతారు. అక్కడ కొంతకాలం తర్వాత బబులోను సామ్రాజ్యం పోయి మాదీయ సామ్రాజ్యము వచ్చినప్పుడు ఆ మాదీయ పారసీక సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తి 127 సంవత్సరాలకు చక్రవర్తి అహష్వేరోషు కాలంలో కొత్త రాణి ఎంపిక కార్యక్రమం జరుగుతుంది. ఆ ఎంపికలో షూషను కోటలోని కన్యకలందరినీ కూడా అంతఃపురానికి తీసుకెళ్తున్నప్పుడు మరి యూదురాలైన ఎస్తేరు అసలు పేరు అదస్సా. ఈమెకు తల్లిదండ్రులు లేరు. ఈమెను మొర్దెకై అనే అన్న వరుస అయిన మొర్దెకై ఈమెను పెంచుకుంటాడు. అయితే అంతఃపురానికి వెళ్ళేటప్పుడు ఈమె పేరు అదస్సా అని చెప్పకు, నీ పేరు ఎస్తేరు అని చెప్పు అని చెప్పి పేరు మార్చి పంపిస్తాడు. అలా వెళ్ళిన తర్వాత ఒకరోజు మరి రాజు ముందు కన్యకలందరినీ కూడా వరుసగా పంపిస్తున్నప్పుడు మరి ఎస్తేరు మరి రాజుకు నచ్చి ఆమెను 127 సంస్థానాలకు రాణిగా ప్రకటిస్తాడు. ప్రజలందరూ కూడా ఆమోదిస్తారు. ఇలా జరిగిన కొద్ది కాలంలోనే హామాను, దుష్టుడైన హామాను యూదులందరినీ నాశనం చేయాలని చెప్పి ఒక కుట్ర పన్నుతాడు. ఆ కుట్రను తెలుసుకున్న మొర్దెకై ఎస్తేరుకు ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఆమె ఉపవాసం ఉండి రాజు వద్దకు వెళ్ళి మరి ఆ మొర్దెకైని అలాగే యూదులకు మరి ఉరిగా ఉన్న ఆ ఒక శాసనాన్ని రద్దుపరుచుకొని తన ప్రజలను కాపాడుకున్న వీర వనిత ఈ మొర్దెకై. అయితే ఈ చెరపట్టబడిన వారైనప్పటికీ, బానిసలుగా ఉన్నప్పటికీ, పరాయి దేశంలో ఉన్నప్పటికీ ఎస్తేరు, మొర్దెకై తన ప్రజలను కాపాడుకున్నారు. వారు చరిత్రలో నిలిచిపోయారు. ఇదిగో వారు మనం చూస్తున్న ఈ సమాధులు ప్రస్తుతము ఇరాన్ దేశంలో ఉన్నాయి. మన భారతదేశానికి 4265 కిలోమీటర్లు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సమాధులు ఎస్తేరు అలాగే వారి యొక్క మొర్దెకై వారిద్దరి యొక్క సమాధులు మనం చూస్తున్నాం. చరిత్ర ఇది. కాబట్టి వారు మన పరిశుద్ధ గ్రంథంలో చక్కని జీవితం జీవించారు. ఎస్తేరు జీవితం మనకు అందరికీ ఎంతో ఆదర్శము. కాబట్టి మనం చూస్తున్న ఈ యొక్క సమాధులు ఒకటి ఎస్తేరుది, మరొకటి మొర్దెకై గారిది. కాబట్టి ఇది చరిత్ర. దయచేసి అందరూ కూడా బైబిల్ సత్య గ్రంథము, ఇది పరిశుద్ధ గ్రంథము, ఇది చరిత్ర గ్రంథం అనే సంగతిని అందరికీ తెలియజేయాలని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ప్రైజ్ లార్డ్ అందరికీ. Thank you.